Praise The Lord అండి. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు. ఈరోజు మీ కొరకై కొన్ని ఆత్మీయ మాటలు. ఈ లోకంలో డబ్బు, పేరు, ప్రఖ్యాతలు ఉన్నంతకాలం నువ్వు ఏం చేసినా నీ చుట్టూ ప్రోత్సహించేవారు ఉంటారు. వాటి మాయలో పడి పాపానికి బానిసలుగా జీవిస్తున్న వారు చాలామంది ఉంటారు. కానీ వాటిని కోల్పోతే నీ పాపపు బ్రతుకు చూసి నిన్ను అసహ్యించుకుంటూ కనీసం నీకు సహాయం చేయటానికి కూడా ఎవరూ ఉండరు. కానీ దేవుడు మాత్రం నువ్వు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా, నీ దగ్గర డబ్బు లేకున్నా, నీ ఆరోగ్యం బాగాలేకపోయినా, నీ శరీరం క్షీణించినా నువ్వు తన దగ్గరికి వస్తే నిన్ను ఆదరించడానికి ఎదురు చూస్తూ ఉంటాడు. దేవుని వద్దకు వస్తే నీ పాపమంతటిని కడిగి మరలా నీకు పరిశుద్ధమైన జీవితాన్ని దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. ఆమేన్.